ఈరోజు మనము ఇంకొక పండు గురించి తెలుసుకుందాం. బైబిల్లో ఉంటున్న ఇంకొక పండు పేరు ఏంటంటే దానిమ్మ పండు. ఈ దానిమ్మ పండు ఎక్కడ ఉంటదనంటే పరమగీతములు నాలుగు పదమూడులో, ఇంకనేమో నిర్గమకాండము ఇరవై ఎనిమిది మూడులో మనము చూసుకోవచ్చు. ఈ పండు ఏ దానికి సాదృశ్యం అనంటే అందానికి, ఇంకనేమో దైవికానికి సాదృశ్యము. ఈ పండుని ఈ పండు యొక్క పిక్చర్ని మనం ఎక్కడెక్కడ చూస్తామనంటే టెంపుల్లో డెకరేషన్ చేయనికే చూస్తాము అని అంటే ఇజ్రాయెల్లో ఉంటున్న టెంపుల్కి దానికి డెకరేషన్లో చూస్తాము. ఇంకనేమో ప్రీస్ట్ యొక్క గార్మెంట్స్లలో మనము చూస్తాం. ఈ పండు గురించి ఈ విధంగా మనము చూస్తూ ఉంటాము. ఈరోజు దేవుని వాక్యం ఏంటనంటే సామెతలు ఎనిమిది పంతొమ్మిదిలో మేలిమి బంగారము కంటే అపరంజి కంటే నా వలన కలుగు ఫలము మంచిది అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ లోకంలో బంగారము, ఇంకనేమో వజ్రాలు, ఇంకనేమో వెండి ఇవన్నీ చాలా విలువైనవి. అయితే దేవుని వాక్యం ఏం చెప్తున్నానంటే వీటన్నిటికన్నా నేనిచ్చే ఫలము మంచిది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మనము ఇవి ఇవన్నీ లోకంలో మనము పొందుకుంటూ ఉంటాం, మనం సంపాదించుకొని మనము కొనుక్కుంటూ ఉంటాం. కానీ దేవుడిచ్చే ఫలము ఎలాంటిదనంటే అది మనము డబ్బు పెట్టి కొనుక్కోనికే రాదు, ఇంకనేమో మనం ఏదన్నా ఇచ్చి తీసుకునేది కూడా కాదు. కానీ దేవుడిచ్చే ఫలం అనేది చాలా ప్రాముఖ్యమైనది మన జీవితంలో. దేవుడిచ్చే ఫలం చేత మనము దీవింపబడతాం. దేవుడిచ్చే ఫలం చేత మనకి శాంతి సమాధానము కూడా ఉంటది. అందుకే వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే దేవుడిచ్చే ఫలము అని వాక్యం సెలవిస్తుంది. మరి మనందరి జీవితంలో దేవుడిచ్చే ఫలము పొందుకుంటున్నామా? మనము ఏదన్నా దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనకి అది ఇస్తున్నాడంటే అది దేవుడిచ్చిన ఫలమే. అప్పుడు మనము దేవుడిచ్చినప్పుడు పొందుకోవడము దేవుని చిత్తము. కానీ దేవుడు ఇయ్యకముందే మనంతలో మనము పొందుకోవడము అది దేవుని చిత్తం కాదు. అది ఏ విధంగానైనా మనకి కీడు జరుగుతూనే ఉంటది. కానీ దేవుడు వాక్యం సెలవిచ్చినట్టు మనం దేవుడిచ్చే ఫలాన్ని పొందుకునేటట్టు మనము ప్రార్థన చేద్దాం. ఎందుకనంటే బంగారము కంటే అన్నిటికన్నే అది విలువైనది కాబట్టి ఆ ఫలము కొరకు మనము ఎదురు చూద్దాం, ఓపిక కలిగి ఉందాం. దేవుడి వాక్యాన్ని దీవించును కాక. ఆమేన్.